ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్తిమీర పచ్చడి చేసుకుందాం. అదిగో కొత్తిమీర, పచ్చింతపండు అన్నీ రెడీ చేసాం. ఫ్రెండ్స్, ఇదిగోండి ఆయిల్ ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసా. ఇప్పుడు మనం ఇదిగో ఎండుమిరగాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లిపాయలు వేసాం కదా. ఇప్పుడు ఇవి వేసేద్దాం. కొంచెం ఫ్రై చేద్దాం వీటిని. ఫ్రెండ్స్, ఇదిగోండి ఎండుమిరగాయలు తాలింపు సామాను ఫ్రై చేసాం కదా. ఇప్పుడు మనం పచ్చిమిరకాయలు కూడా కొద్దిగా తీసుకుందాం, కారానికి సరిపడగా. ఇదిగో ఇప్పుడు వీటిని కూడా బాగా ఫ్రై చేద్దాం. ఫ్రెండ్స్, ఇదిగోండి మనం కొత్తిమీర పచ్చడికి ఇదిగో చక్కగా మిరపకాయలు అన్నీ తాలింపు సామాను ఫ్రై చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇదిగో తాలింపు సామాను వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఈ మిక్సీ గిన్నెలో వేసేద్దాం. ఇదిగో మిక్సీ గిన్నెలో వేసుకొని పచ్చడి రుబ్బుకోవడానికి మిక్సీ గిన్నెలో వేసేసాను. ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు మనం కొత్తిమీర ఫ్రై చేసుకుందాం. ఇదిగో కొత్తిమీర శుభ్రంగా కడిగేసి క్లాత్లో వేసి ఆరబెట్టా. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో వేసుకొని మగ్గించుదాం. ఆయిల్లో వేసుకొని మగ్గించుదాం కొత్తిమీరని. ఫ్రెండ్స్, ఇదిగో కొత్తిమీర శుభ్రంగా కడిగేసాం కదా రెండుసార్లు ఆరబెట్టా. ఇప్పుడు కొత్తిమీరని బాగా మగ్గించుదాం. ఫ్రెండ్స్, ఇదిగోండి కొత్తిమీర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇదిగో మొత్తం అంతా మిక్సీ జార్లో వేసుకుందాం ఇలాగా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ టమాటాలు మగ్గించుకుందాం. ఇదిగో ఆయిల్ కూడా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
అదిగో ఇప్పుడు ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు ఈ టమాటాలు వేసుకుందాం, మగ్గించుకోవాలి కదా. ఇదిగో ఇప్పుడు టమాటా ముక్కలన్నీ ఇందులో వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేద్దాం, తొందరగా మగ్గిపోతుంది. ఇదిగో కొద్దిగా సాల్ట్ వేసా. ఇదిగో ఇప్పుడు మనం దీన్ని మెల్లిగా టమాటాను కూడా మగ్గించుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి టమాటా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ఇదిగో మిక్సీలో వేసుకొని ఇది కూడా మిక్సీ పెట్టేద్దాం. ఇంకో ఇదంతా దగ్గరికి అయిపోయింది, మగ్గిపోయింది. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలో వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగో మనం పచ్చడి తాలింపు పెట్టుకోవాలి కదా. ఆయిల్ ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం తాలింపు సామానం కూడా రెండు ఎండుమిరగాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ తీసుకున్నా. ఇప్పుడు మనం ఇవి ఫ్రై చేద్దాం. ఇది కొంచెం ఫ్రై ఫ్రై అవనిద్దాం. తాలింపు సామాను, పోపు సామాను వేసాను కదా, దీన్ని కొంచెం ఫ్రై అవనిద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి పోపు వేగిపోయింది. ఇప్పుడు మనం పచ్చడి ఇందులో వేసేద్దాం. అదిగో రుబ్బుకున్న పచ్చడి అంతా ఇందులో వేసేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం కొంచెం డెకరేషన్ చేయాలి కదా మరి. ఫ్రెండ్స్ ఇదిగోండి కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి. టమాటాలు కొత్తిమీరతోటి పచ్చడి సూపర్ టేస్టీ. టేస్ట్ అయితే మరి అద్దరింది.